రండి ఒక నిమిషం ఇట్లా.
కొంచెం.
కొలమాసనపల్లి గ్రామ పంచాయతీ నందు ఈరోజు వేలంకు అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి మరియు మిగతా ఎక్స్ సర్పంచ్లు, మిగతా నాయకులు, వార్డు మెంబర్లు, ప్రజలందరికీ నమస్కారం. మన డిఎల్పి ఆఫీస్ నుంచి మొత్తం ఇరవై ఒక్క చెరువులకు అప్సెట్ ప్రైజ్ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దండోర వేసి మనం వేలం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ముఖ్య షరతులు ఏమంటే, మొదటగా వేలం ప్రాథమిక ధార ప్రాథమిక ధారావతి కింద సర్కారు పాటకు ఇరవై ఐదు పర్సెంట్ తక్కువకుండా చూడవలెను. అంటే వాళ్ళు పంపించే దాని మీద ఇరవై ఐదు పర్సెంట్ తక్కువ లేకుండా చూడాలి. ధరావత్తు పోను అంటే మీరు డిపాజిట్ కట్టింటారు, దాని పోను వేలం పాట ఇచ్చుపా వేలందారు ఇచ్చుపాట మొత్తమును వేలం తేదీ నుండి ఏడు ఏడు రోజుల లోపల వసూలు చేసి గ్రామ పంచాయతీకి జమ చేయాలి. ఏడు రోజుల లోపల కట్టేయాలి. నెక్స్ట్, మొదటి ఇచ్చుపాటుదారుడు ఏడు రోజుల లోపల పైకం చెల్లించడంలో విఫలం చెందిన యెడల రెండవ ఇచ్చుపాటుదారునికి సదరు హక్కులు కల్పించబడును. అంటే మొదటి వాళ్ళు కట్టలేదంటే రెండో వాళ్ళకి ఇచ్చేస్తాం ఏడు రోజుల తర్వాత. ఇచ్చుపాటుదారుడు మొత్తము మూడు పర్సెంట్ అనగా ఒక సంవత్సరం కాలంలో అయిన మొత్తంకు స్టాంప్ డ్యూటీ వేలపుదారు నుండి వసూలు చేసి సంబంధిత పద్దుకు జమ చేయవలెను. సదరు విషయమును వేలం నిబంధనలు పొందుపరిచి వేలం వేయుటకు ముందుగా వేలంలో పాల్గొన్న వారికి తెలియజేయాలి. వేలం మొత్తమును గ్రామ పంచాయతీ నిధులకు జమ చేసి చేసిన తదుపరి మాత్రమే చేప పిల్లలను చెరువుల యందు వేయుటకు చేపలు పట్టుటకు హక్కులు వేలపుదారునికి సంక్రమించును. గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైనా మత్స్య పారిశ్రామిక సంఘం ఉన్నచో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలెను. వేలం పూర్తయిన వెంటనే వేలం ఫలితమును డివిజనల్ పంచాయతీ అధికారి చిత్తూరు వారికి తెలియజేయవలెను. ఈ వేలం కాలం పరిమితి జూలై ఒకటి నుంచి జూన్ ముప్పై తొమ్మిది ముప్పై ఒకటో తేదీకి మాత్రమే చెల్లును, ఒక సంవత్సర కాలం.
Yeah.